గగన్కి I love you చెప్పి గగన్ ముందు వచ్చి నక్షత్ర నిలబడగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. I love you, నీలాంటి వాడిని నేను ఎన్నో రోజుల నుంచి అతన్ని ప్రేమించాలని అనుకున్నాను. అలాంటి క్వాలిటీస్ అన్నీ కూడా నీలో కనిపించాయి. అందుకే I love you చెప్పేశాను. ఇక త్వరగా నువ్వు I love you to చెప్పేస్తే సరిపోతుంది. నేను మా మామ్ డాడ్తో నేను మాట్లాడతాను. ఏంటేంటి, నీకు నేను I love you two అని నీకు నేను చెప్పడమా? అసలు నీలాంటి దాన్ని నేను ఎప్పటికీ ప్రేమించను. అయినా నాలో ఏం తక్కువైందని నన్ను ప్రేమించను అని అంటున్నావు? ఎందుకంటే నువ్వు ఆ శరత్చంద్ర గారి కూతురువి కాబట్టి. అందుకే నిన్ను ఎప్పటికీ నేను ప్రేమించను అని అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. నేను కూడా ఆయన కూతుర్నే కదా అని మనసులో అనుకుంటూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అంటే మా నాన్న తండ్రినైతే మీకేంటి, నేను ముఖ్యం కదా. అయినా ఆయన లాంటి కూతుర్నంటే ఎవరైనా ఒప్పుకుంటారు, నువ్వెందుకు ఒప్పుకోవు? నాకు మీ నాన్నగారంటే ఇష్టం లేదు కాబట్టి. అయినా ఒక రకంగా చెప్పాలంటే ఆ ఇంటి మనుషులంటేనే నాకు ఇష్టం ఉండదు. మరి మా చెర్రీతో బాగానే మాట్లాడుతున్నావు కదా. మాట్లాడతాను, మంచి మనసున్న వ్యక్తి కాబట్టి మాట్లాడి తీరుతాను. కానీ మీలాంటి వాళ్ళతో నేను మాట్లాడను అని ఈ విధంగా అంటూ పద భూమి అని అంటూ గగన్ వెంటనే భూమిని తీసుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటే నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చూసావా, ఎప్పటికైనా గగన్ గారు నీకు పడరు అనే విధంగా అలా భూమి సైగ చేస్తూ ఉంటే పడేలా చేస్తానే అని అంటూ భూమి కూడా సైగ చేస్తూ చూపిస్తూ ఉంటుంది. ఇక కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం చెర్రీ భూమిని కలుస్తాడు. అసలు నాకేం అర్థం కావట్లేదు, నువ్వే ఆయన కూతురువని నువ్వెలా చెప్తావు? నాకేం తెలియట్లేదు. మీరేం కంగారు పడకండి, నేనే ఆయన కూతుర్నని తెలిసేలా నేను చేస్తాను కదా. అసలు నువ్వు ఎలా చేస్తావు భూమి? ఒక్క ఆధారం కూడా లేదు కదా. ఇక ఆ నాగు కూడా కోమాలో ఉన్నాడు కదా, మరి ఎలా నిరూపించుకోగలుగుతావు? నా దగ్గర బలమైన ఆయుధం ఉంది, ఆ ఆయుధాన్ని అమలు చేయాలని అనుకుంటున్నాను. ఎలాగైనా నాన్నకు నేనే కూతుర్నని తెలుస్తుంది అని ఈ విధంగా అనగానే చెర్రీ షాక్ అయిపోతారు. సరే భూమి, నువ్వేది చేసినా ఫలించాలని ఈ చెర్రీ కోరుకుంటాడు అని చెర్రీ అంటూ ఉంటాడు.
ఇక మరోవైపు మాత్రం కోపంగా నక్షత్ర ఇంట్లోకి వస్తుంది. అంతలో అపూర్వ చూసి, ఏమైందే ఇలా ఉన్నావేంటి? ఇలా ఉండక ఎలా ఉండాలి? అసలు ఏం జరిగిందో చెప్పు. ఏం జరిగిందా? నన్ను ఆ గగన్ ఇన్సల్ట్ చేశాడు మమ్మీ ఆ భూమి ముందు. నిన్ను ఇన్సల్ట్ ఎందుకు చేశాడే? అయినా వాడి దగ్గరికి నువ్వెందుకు వెళ్ళావు? వాడి దగ్గరికి నేను వెళ్ళడం కాదు మమ్మీ, నాకే వాళ్ళు కనిపించారు. భూమి తన మనసులో ఉన్న మాటను చెప్పబోతుంటే నేనే గగన్కి I love you అని చెప్పాను అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు మాట్లాడుతుంది? గగన్కి నువ్వు I love you చెప్పడం ఏంటి? అవునమ్మా, నాకు కావలసిన లక్షణాలన్నీ గగన్లో కనిపిస్తున్నాయి కదా, అందుకే గగన్ని లవ్ చేయాలని అనుకుంటున్నాను. ఆ భూమి గగన్ని లవ్ చేయడానికి వీల్లేదు. అంటే భూమి కోసం నువ్వు ఆ గగన్ని ఇష్టపడుతున్నావా? అవును మమ్మీ. నిన్ను ఎంత ఏడిపించింది, నీకు చుక్కలు చూపించింది కదా, అందుకే తన ప్రేమను చంపేసేలా నా చుట్టూ గగన్ తిరిగేలా నేను చెయ్యాలని అనుకుంటున్నాను అని నక్షత్ర అనగానే అపూర్వ అలానే చూస్తూ ఉండిపోతుంది. సరే రేపు మాట్లాడుకుందాం, భోజనం చేసి పడుకో అమ్మా. సరే అమ్మా నువ్వు వెళ్ళి పడుకో అని అనగానే వెంటనే అపూర్వ వెళ్ళి పడుకో పడుకోబోతూ ఉంటుంది. ఇక నక్షత్రం మాత్రం భోజనం చేసి వెళ్ళిపోతుంది. అప్పుడే క్లాసికల్ గెటప్లో భూమి మేకప్ వేసుకొని వెంటనే ఎంట్రీ ఇస్తుంది. తలుపులు తెరవగానే అపూర్వకు ఎవరో వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఎవరో వచ్చినట్టు అనిపిస్తుంది అని అంటూ వెంటనే ఆ డోర్ని తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అంతలో భూమి అలా గజ్జల సౌండ్తో రావడాన్ని చూసి అపూర్వ షాక్ అయిపోతుంది. ఇక భూమి మాత్రం అలా నాట్యం ఆడుతూ ఉంటే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే తన జడతో అపూర్వ మెడంతా కూడా చుట్టేసి ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. వదులు వదులు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఇక భూమి మాత్రం వెంటనే అపూర్వను ఇంట్లోకి తీసుకుని వచ్చి చెడామడా వాయిస్తూ ఉంటుంది, కొడుతూ ఉంటుంది, నాట్యం ఆడుతూ ఉంటుంది. ఏమైంది దీనికి ఇలా ప్రవర్తిస్తుంది? ఎవరు నువ్వు? నేను ఎవరా? నా స్థానంలో నువ్వు వచ్చి నన్ను ఎవరని అంటున్నావా? నేను శోభా చంద్రని అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంటి శోభా చంద్రవా? అవును నేనే, నేనే వచ్చాను శోభా చంద్రని, నేనే మళ్ళీ తిరిగి వచ్చాను, నీ అక్రమాలను బయట పెట్టడానికే వచ్చాను అని అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అపూర్వ అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళి కిచెన్లో వెళ్ళి దాక్కుంటుంది. ఇక భూమి మాత్రం శరత్చంద్ర రూమ్ వైపు వెళ్తూ ఉంటే అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఎప్పుడు లేంది శోభచంద్ర రావడం ఏంటి? అంటే శోభచంద్రను చంపింది నేనే కదా, ఆ బావ ముందు నేనే చంపేశానని చెప్పేస్తుందా? ఇక అప్పుడు బావ నన్ను ఇంట్లో రానివ్వడు కదా, ఈ ఇంట్లోకి చోటు కూడా ఉండదు. నేనేం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది అపూర్వ. ఇక మరోవైపు మాత్రం శరత్చంద్ర మంచి నిద్రలో ఉంటాడు. అప్పుడు వెంటనే భూమి చైర్లో కూర్చొని అటు ఇటు ఊగుతూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర ఆ సౌండ్ విని ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి ఎవరు అని అనగానే శోభా చంద్రని అనే విధంగా ఆ పేరుని గట్టిగా పలకగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. శోభచంద్ర నువ్వా? అవును, నేనే శోభాచంద్రని. ఎన్నాళ్లకు నా కోసం వచ్చావా? నా బిడ్డ కోసం నేను వచ్చాను. ఏంటి బిడ్డ? ఆ రోజే నీతో పాటు మంటల్లో కాలిపోయింది శోభాచంద్ర. మనకు బిడ్డ లేదు. లేదు, నా బిడ్డ బ్రతికే ఉంది అనే విధంగా అనగానే ఒక్కసారి ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. బిడ్డ బ్రతికి ఉండడం ఏంటి శోభచంద్ర, ఏమంటున్నావు? అవును, నా బిడ్డ నా బిడ్డ బ్రతికే ఉంది. ఆ రోజు నేను నా బిడ్డని నేను కాపాడుకున్నాను. ఏంటి, మన బిడ్డ బ్రతికే ఉందా? ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది చెప్పు శోభ, కళ్ళ ముందే కనిపిస్తుంది అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర అద్దాలు పెట్టుకొని భూమి దగ్గరకు వచ్చి చూసేసరికి భూమిని చూసి షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే మన బిడ్డ మన బిడ్డ భూమినా? చెప్పు శోభ. అవును, మన బిడ్డ భూమిని. ఆ రోజు మంటల్లో పడి నాతో పాటు నా కూతురు కూడా కాలిపోకుండా ఉండాలని అక్కడే ఉన్న బొమ్మలో నా బిడ్డను వేసి అవతలకు పడేశాను. నా బిడ్డ ఎవరో కాదు, ఈ భూమినే అని ఈ విధంగా చెప్పగానే శరత్చంద్ర చాలా సంతోషంగా భూమిని చూస్తూ ఉంటారు. అమ్మ భూమి, నువ్వే నువ్వే నా పెద్ద కూతురువా అని ఈ విధంగా అంటూ వెంటనే అలా భూమిని హద్దుకోబోతూ ఉండగా కళ్ళు తిరిగి క్రింద పడిపోతుంది. అమ్మ భూమి, లే అమ్మా, లే అమ్మా, లే అమ్మా అని విధంగా అంటూ ఉంటే అంతలో భూమి నెమ్మదిగా లేస్తుంది. ఏంటి, నేను ఇక్కడ ఉన్నానేంటి? నేను ఆ ఇంట్లో కదా ఉండాలి, ఇక్కడికి ఎలా వచ్చాను అని అంటూ ఉంటే, నిన్ను శోభ తీసుకుని వచ్చిందమ్మా. ఎవరు, మీరేమంటున్నారు అని ఏం తెలియనట్టుగా భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఎవరో కాదమ్మా, నువ్వు నా పెద్ద కూతురువి అనే విధంగా అనగానే భూమి కూడా చాలా సంతోషంగా శరత్చంద్రని చూస్తూ ఉంటుంది. నాన్న, ఇన్నాళ్లకు నువ్వు నిజాన్ని తెలుసుకున్నావు అని మనసులో భూమి అనుకుంటూ చాలా సంతోషంగా శరత్చంద్రను గుండెలకు హద్దుకుంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.